ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. అంగన్వాడీ కేంద్రంలో అంగన్వాడీ టీచర్ పోస్టులు అలానే హెల్పర్ పోస్టులు ఆయా ఉద్యోగాలు అయితే విడుదల కావడం జరిగింది. ఎటువంటి రాత పరీక్ష లేకుండా సొంత జిల్లాలోనే మీకు 11,500 వరకు ఇక్కడ శాలరీని ఇస్తారండి. ఈజీగా మీరు అప్లై చేసుకొని ఎటువంటి రాత పరీక్ష లేదు, ఫీజు లేదు, జస్ట్ మీరు అప్లై కానీ చేసుకున్నట్లయితే సొంత జిల్లాలో ఇక్కడ ఉద్యోగం అయితే వస్తుంది. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది నాకు కింద కామెంట్స్ ద్వారా తెలియజేశారంటే మీ డిస్టిక్ ఉన్నట్లయితే డైరెక్ట్గా మీకు లింక్ అనేది సెండ్ చేస్తానండి. అయితే ఈరోజు చూడండి అప్డేట్స్లో చూసుకున్నట్లయితే అర్హత అయితే అన్ని జిల్లాలు కూడా సేమ్ అయితే ఉంటుంది. నేను చెప్పాను చూడండి, నిన్న కూడా వీడియో చేసినప్పుడు మనకు ఆల్రెడీ 4000 పైన వేకెన్సీస్ అయితే ఉన్నాయి కదా జిల్లాల వారీగా. అవి మనకు 1 by 1 అనేది ఇప్పుడు ఒక జిల్లాలో ఆల్రెడీ అంగన్వాడీ టీచర్ ఉద్యోగాలు రిలీజ్ అయ్యాయి కదా, అలానే మనకు అంగన్వాడీ హెల్పర్ ఉద్యోగాలు అయితే ఈరోజు రావడం జరిగిందండి. అయితే ఇది అప్లై అనేది ఆఫ్లైన్లో చేసుకోవాలి. ఈజీగా మీరు అప్లై చేసుకొని జాబ్ అయితే పొందవచ్చు. ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు కానీ చూసుకున్నట్లయితే అర్హత విషయానికి మనం వచ్చినట్లయితే ఇందులో అంగన్వాడీ ఉద్యోగాలు మీరు అప్లై చేయాలనుకున్న వాళ్ళు ప్రధానంగా మనం కానీ చూసుకున్నట్లయితే మహిళా అభ్యర్థులు మాత్రమే ఉండాలి. అలానే స్థానికంగా నివసిస్తున్నటువంటి వివాహమైనటువంటి మహిళా అభ్యర్థులు ఇక్కడ మీరు అప్లై అయితే చేసుకోవాలండి. ఈ రోజు మనం చూసుకుంటే అంగన్వాడీ హెల్పర్ ఉద్యోగాలు అయితే విడుదల కావడం జరిగింది. ఇందులో 7వ తరగతి పాస్ అయిన మహిళా అభ్యర్థులు అప్లై అయితే చేసుకోవచ్చు. అలానే మనం చూసుకుంటే ఏజ్ లిమిట్స్ అనేది 1/7/2025 నాటికి మనకు 21 సంవత్సరాల నుంచి 35 మధ్యలో ఏజ్ అనేది కలిగి ఉండాలండి. అలానే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఎవరైనా అప్లై కానీ చేసుకున్నట్లయితే 21 సంవత్సరాలు లేకపోయినా 18 సంవత్సరాల వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఒకవేళ పడితే 21 సంవత్సరాలు ఎవరైతే అప్లై చేసుకోలేదో వాళ్ళకి 18 సంవత్సరాల వాళ్ళు కూడా అవకాశం అయితే కల్పిస్తారండి. ఓకే, ఇందులో అప్లై చేసుకోండి. మీరు జస్ట్ అప్లై కానీ చేసుకోవడానికి ఎటువంటి ఇందులో అప్లికేషన్ ఫీజు కూడా లేదు. మీరు అప్లై చేసుకుని సొంత జిల్లాలో అలానే సొంత గ్రామంలోనే ఉద్యోగం అయితే పొందవచ్చు. ఈజీగా మీకు మార్నింగ్ 10 గంటలకు వెళ్ళిన తర్వాత మీకు ఆఫ్టర్నూన్ 12 o'clock అలానే 12:30 అంతా కంప్లీట్ అయిపోయి మీరు ఇంటికి వచ్చేస్తారు. టోటల్గా 4 hours work ఉంటుంది. అయితే ఇక్కడ శాలరీస్ కూడా మనకు విషయానికి వచ్చినట్లయితే 11,500 ఇక్కడ మనకు చూసుకుంటే టీచర్ పోస్టుకి అయితే ఇస్తారు. హెల్పర్ ఉద్యోగాలకి 7,000 వరకు ఇక్కడ మీకు ఇందులో శాలరీ అయితే ఇస్తారండి. ఓకే, అయితే ఇందులో అప్లై చేయాలనుకున్న అభ్యర్థులకి అప్లై చేసుకున్నట్లయితే అంగన్వాడీ హెల్పర్ ఉద్యోగాలు నేను చెప్పాను చూడండి, 7,000 వరకు ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారండి. ఇందులో మీకు ఏంటంటే పూర్తిగా విద్యార్హత ఆధారంగా జిల్లాలో ఉన్నటువంటి కమిటీ ఒకటి ఏర్పాటు చేస్తారు. ఆ తర్వాత మీకు అందులో అన్నీ కూడా వాళ్ళు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి ఆ తర్వాత మౌలికంగా ఇంటర్వ్యూ చేసి ఇక్కడ మీకు జాబ్ అనేది కల్పిస్తారండి. అయితే రోస్టర్ ప్రకారం ఏ ప్లేసెస్లో ఎవరు అప్లై చేసుకోవాలి అనేది కూడా చెప్తాను. అందులో చాలా క్లియర్ అనేది అంటే ఏ ఏ కేంద్రాల్లో ఏ క్యాస్ట్ వాళ్ళు అప్లై చేసుకోవాలి అనేది కూడా చాలా క్లియర్ అనేది ఇందులో ఇవ్వడం జరిగింది. ఓకే, అయితే అప్లై ఎలా చేసుకోవాలి, ఆఫ్లైన్లో అయితే మీరు అప్లై చేసుకోవాలి. ఇక్కడ డీటెయిల్గా మీరు కానీ చూసుకున్నట్లయితే అన్ని డాక్యుమెంట్స్ అనేది కూడా అంటే నేను చెప్తాను, ఆ డాక్యుమెంట్ అనేది కూడా మీరు ఏం చేయాలి, గ్రాడ్యుయేటెడ్ అధికారి నుంచి అటాచ్మెంట్ చేసి ఆ తర్వాత మీరు ఇక్కడ అప్లై అనేది చేసుకోవాలండి. అయితే ఈ రోజు వచ్చిన అప్డేట్ మీరు కానీ చూసుకుంటే ICDS project కార్యాలయం మనం కానీ చూసుకుంటే భీమవరం అలానే మనకు విశాఖపట్నంలో అయితే ఖాళీలు అయితే ఉన్నాయండి. ఆల్రెడీ అంగన్వాడీ టీచర్కి అయితే మనం చెప్పడం జరిగింది. ఈరోజు హెల్పర్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నానండి. ఓకే, అయితే ఇక్కడ డీటెయిల్గా మీరు కానీ చూసుకున్నట్లయితే ఇందులో అప్లై చేయడానికి మీకు 3వ తేదీ నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది. అలానే ఎండింగ్ డేటు 14 వరకు అయితే ఉంటుంది. అప్లై అనేది ఇక్కడ ఆఫ్లైన్లో చేసుకోవాలి. అయితే అప్లై చేస్తున్నప్పుడు మీరు కానీ చూసుకున్నట్లయితే ప్రధానంగా మనకు మహిళా అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవాలి. అలానే ప్రధానంగా మనం కానీ చూసుకుంటే ఆ ప్లేస్లో మీరు నివసిస్తుండాలి. అలానే ఎవరైతే వివాహం అయ్యి అలానే వాళ్ళ తండ్రి దగ్గర ఉన్నట్లు అలా ఉన్నట్లయితే అక్కడ వేకెన్సీస్ ఉన్న మీరు అప్లై చేసుకోవచ్చా? లేదండి. మీరు ఎవరైతే ఎక్కడైతే మీరు మ్యారేజ్ చేసుకున్నారో ఆ ఊరు కోడలైన వాళ్ళు అక్కడ మీరు అప్లై అనేది చేసుకోవాలి. అయితే ఇందులో నివాస ధృవీకరణ పత్రం అనేది తప్పనిసరిగా ఉండాలి. కుల ధృవీకరణ పత్రం, అలానే విద్యార్హత సర్టిఫికెట్, అలానే వివాహమైనట్టు మీ దగ్గర సర్టిఫికెట్, అలానే మనకి ఏంటంటే అన్ని డాక్యుమెంట్స్ అనేది మీరు ఫస్ట్ ఏంటంటే జిరాక్స్ తీసుకోవాలి. ఆ తర్వాత గ్రెజిటెడ్ అధికారి నుంచి గ్రీన్ సిగ్నేచర్ ఎవరైతే చేస్తారో వాళ్ళన్నీ కూడా ఇక్కడ మీరు జోడించి 3వ తేదీ నుంచి అలానే 14 లోపల ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవాలి. అప్లై అనేది ఆఫ్లైన్లో చేసుకోవాలి. 5 లోపల ఇక్కడ మార్నింగ్ 10 నుంచి 5 లోపల మాత్రమే ఇక్కడ మీరు అప్లై అయితే చేసుకోవాలండి. ఓకే, అయితే ఈ రోజు వచ్చిన అప్డేట్లో మీరు కానీ చూసుకున్నట్లయితే ఇది మనకు విశాఖపట్నం నుంచి రావడం జరిగింది. మీ డిస్టిక్ పేరు కింద కామెంట్స్ చేయండి, మీకు ఉన్నట్లయితే నేను చెక్ చేస్తూ ఉంటాను. అలానే మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ కింద ఇచ్చున్నాను, అందులో కూడా మీరు జాయిన్ అవ్వండి. ఏ చిన్న జాబ్ అప్డేట్ వచ్చినా కూడా అక్కడ మీకు అప్డేట్ అనేది ఇస్తారు. అలానే నేను ఒక స్టెప్ చెప్తాను మన అప్సెల్ వెబ్ పేజ్లో, అందులో కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకున్నట్లయితే ఫ్రీనే, అందులో మీకు లేటెస్ట్ అప్డేట్స్ ప్రతి ఒక్కరు కూడా మీకు తెలియచేయడం జరుగుతుందండి. ఓకే, అయితే ఇక్కడ వేకెన్సీస్ అనేది మనకేమిటంటే ఇక్కడ ప్రాజెక్ట్ పేరు ఇచ్చారు. టోటల్ వేకెన్సీస్ 53 ఉన్నాయి. అలానే అంగన్వాడీ టీచర్కి 7 పోస్టులు అయితే ఉన్నాయండి. ఓకే, అయితే ఇక్కడ మనకు చాలా క్లియర్ అనేది వాళ్ళ రోస్టర్ ప్రకారం చాలా క్లియర్ అనేది ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ project name, ICDS project name, ఆ తర్వాత సెక్టర్ ఏది ఉంది, విలేజ్ అండ్ వార్డ్ ఏముంది, ఆ తర్వాత మనకు అంగన్వాడీ సెంటర్ ఎక్కడ ఉంది, ఆ తర్వాత కోడ్ ఏంటి, ఆ తర్వాత ఎవరు ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు అనేది కూడా ఇక్కడ చాలా క్లియర్ అనేది కూడా ఇచ్చారు. అలానే రోస్టర్ ప్రకారం కూడా ఇవ్వడం జరిగింది. అన్ని కూడా ఇక్కడ మీరు రీడౌట్ చేసుకోండి. వేకెన్సీస్ అన్ని కూడా ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే 53 వేకెన్సీస్ సంబంధించి లిస్ట్ అనేది ఇక్కడ చాలా క్లియర్ అనేది ఇచ్చారండి. ఓకే, ఆ పాయింట్లో మీరు చెక్ చేసిన తర్వాత అర్హులైతే మాత్రం ఈ అప్లికేషన్ ఒకటి చిన్నది ఫిలప్ చేయండి. ఇందులో మీ పేరు ఫుల్ నేమ్ అనేది 10th class mark list ఏదైతే ఉంటుందో సేమ్ టు సేమ్ ఇక్కడ ఫిలప్ చేయండి. మీ భర్త పేరు ఇక్కడ రాయండి. ఆ తర్వాత మీరు ఏ వార్డుకి అప్లై చేస్తున్నారో ఆ వార్డు, అంటే మీరు ఎక్కడైతే నివసిస్తున్నారో ఆ వార్డు పేరు, ఆ తర్వాత కుల ధృవీకరణ పత్రం, మీ దగ్గర ఓసీ అయితే ఓసీ, ఎస్సీ ఎస్టీ అయితే దానికి సంబంధించి ఈ సర్టిఫికేట్స్ ఉన్నట్లయితే ఇక్కడ దాన్ని పెట్టండి. ఆ తర్వాత వికలాంగులు అయితే ఎస్ లేకపోతే నో అనేసి, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ మీ దగ్గర ఉన్నట్లయితే ఎస్ అనేసి, పుట్టిన తేదీ 10th class mark list ఏదైతే ఉందో అది రాయండి. వయసు అనేది ఇక్కడ మీరు రాయాల్సి వస్తుంది ఆ డేట్ని బట్టి. ఓకే, ఆ తర్వాత 1/7/2021 25 నాటికి 21 సంవత్సరాల నుంచి 35 మధ్యలో ఏజ్ అనేది కౌంట్ చేస్తారు. అలానే ఇక్కడ మీరు క్వాలిఫికేషన్ ఏదైతే పెడుతున్నారో ఆ క్వాలిఫికేషన్, స్థానికంగా మీరు నివాసం ఎక్కడున్నారో దాని ప్లేసు, ఆ తర్వాత పోస్టల్ అడ్రస్ సంబంధించి ఫుల్ అడ్రస్ అనేది ఇక్కడ రాసి, అలానే మీ మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ ఇవ్వాల్సి వస్తుంది. ఆ తర్వాత ఆధార్ కార్డ్ నెంబరు, ఆ తర్వాత ఓటర్ ఐడి నెంబరు, అలానే వితంతు అయితే ఎస్ లేకపోతే నో, అలానే మైనర్ పిల్లలు కలిగి ఉండి వితంతు అయితే ఎస్ లేకపోతే నో అనేసి, అలానే ప్రైమరీ స్కూల్ ట్రైనింగ్ స్కూల్ సంబంధించి ఏదైనా మీ దగ్గర సర్టిఫికేట్ ఉంటే ఎస్ లేకపోతే నో అని రాయండి. ఆ తర్వాత ఇక్కడ మనకు మనకు దీనికి సంబంధించిన ఇక్కడ ఎక్కడైనా మీరు వర్క్ చేసిన అనాథ అయినట్టు దానికి సంబంధించిన ఉంటే ఎస్ అని రాయొచ్చు, లేకపోతే నో అని రాయండి. ఇక్కడ ప్లేస్ ఎక్కడి నుంచి మీరు రాస్తున్నారో ఆ ప్లేసు, ఆ తర్వాత డేట్ రాసి ఇక్కడ మీరు సిగ్నేచర్ చేసి ఆ తర్వాత ఇవన్నీ కూడా ఏం చేయాలంటే ఏవైతే ఇక్కడ మీరు ఎస్ అని పెడతారో దానికి సంబంధించిన డాక్యుమెంట్ అయితే ఇక్కడ మీరు జోడించవలసి వస్తుందని తెలియజేస్తున్నారండి. ఓకే, ఈజీగా మీరు అప్లై చేసుకుని జాబ్ అనేది పొందవచ్చు. ఆ తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, ఒక రిసిప్ట్ అనేది ఇస్తారండి. ఆ రిసిప్ట్ అనేది ఇక్కడ ఇది కూడా ప్రింట్అవుట్ తీసుకువెళ్ళండి. వాళ్ళు సైన్ చేసి ఇక్కడ మీరు ఏ వాటికి మీరు అప్లై చేస్తున్నారు వాళ్ళు ఏంటంటే మీకు ఇది అక్కడ సైన్ చేసి మీకు ఇస్తారు ఆ వార్డులో. ఆ తర్వాత ఇది ఏంటంటే మీరు ఇంటర్వ్యూ తీసుకెళ్ళాలి, డైరెక్ట్గా మీకు ఇక్కడ జాబ్ అనేది వస్తుంది. జస్ట్ మీరు ఇప్పుడు ప్రజెంట్ ఏం చేయాలంటే అప్లై అయితే చేసుకోవాలి. ఎప్పుడైనా కూడా ఫ్రెండ్స్ మీకు జాబ్ అప్డేట్ అనేది రిలీజ్ అవుతుంది, లేకపోతే టైం అనేది చాలా తక్కువ ఇస్తారు. ఇక్కడ చూడండి, 3వ తేదీన రిలీజ్ కావడం జరిగింది. ఇక్కడ 14 వరకు మాత్రమే టైం అనేది ఇచ్చారండి. ఓకే, టోటల్గా ఇక్కడ మనకు 9 డేస్ టైం ఇచ్చారు. ఈ టైంలో మీరు అప్లై అయితే చేసుకున్న వాళ్ళకి జాబ్ అనేది వస్తుంది. అప్లై చేసుకోకుండా చాలామంది ఏం చేస్తున్నారంటే మళ్ళీ వచ్చి కామెంట్ చేస్తారు, అన్న మాకు తెలుసుంటే మేము కూడా అప్లై చేసుకుంటామనేసి. అందుకోసం చెప్తున్నాను, టెలిగ్రామ్ అకౌంట్ కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్ ఇచ్చాను, అందులో జాయిన్ అవ్వండి. ఎక్కడ రిలీజ్ అయినా కూడా ముందుగా మేము ముందుకు తీసుకొస్తుంది Telugu Jobs Point. అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకు పెట్టుకోండి. Thank you video last చూసేందుకు. అలానే ఇది గూగుల్ నుంచి ఎలా మీకు సెర్చ్ చేయాలని కూడా చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. కానీ చూసుకుంటే గూగుల్ అనేది ఓపెన్ చేయండి, అందులో Telugu Jobs Point అని సెర్చ్ చేయండి. మన ఛానల్ పేరు సేమ్ టు సేమ్ సెర్చ్ చేస్తాను. ఇక్కడ మీకు టాప్లో telugujobpoint.com అనేది ఓపెన్ అవుతుంది. దీని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తే మన అప్సెల్ వెబ్ పేజ్ అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఫస్ట్ నోటిఫికేషన్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మన నెక్స్ట్ పేజ్ అనేది ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఇక్కడ దీనికి సంబంధించిన ఫుల్ మ్యాటర్ అనేది ఇక్కడ మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఉంటుంది, అందులో కూడా మీరు జాయిన్ అవ్వండి. ఈ లింక్స్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. పూర్తి డీటెయిల్ అనేది ఇక్కడ మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చండి. అర్హులైతే మాత్రం ఇక్కడ మీరు కానీ కిందకు వచ్చినట్లయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ పూర్తిగా ఇక్కడ ఇచ్చాను, అన్ని కూడా రీడౌట్ చేయండి. ఇక్కడ మీకు ఏంటంటే హెల్పర్ అంటే మీకు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, హెల్పర్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇక్కడ చూడండి, హెల్పర్కి సంబంధించిన నోటిఫికేషన్, అలానే టీచర్కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఇచ్చాను. అలానే ఫ్రెండ్స్ మీకు కావాలనుకుంటే కూడా ఇక్కడ వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ ఇవే కాకుండా మనకు AP one stop సెంటర్లో కూడా మనకు ఉద్యోగాలు వచ్చాయి. అలానే మనకు శిశు సంక్షేమ శాఖలో కూడా ఆయా ఉద్యోగులు మనకు కోఆర్డినేటర్ ఉద్యోగాలు రావడం జరిగింది. అలానే హెడ్ కానిస్టేబుల్ ఉద్యోగాలు వచ్చాయి. ఇలా చాలా రకాల ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. 100% జెన్యూన్ జాబ్ ప్రతి ఒక్క రోజు కూడా మీ ముందుకు తీసుకొస్తుంది Telugu Jobs Point. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియజేయండి. Thank you. Video last చూసేందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.